దేశం కాని దేశం వచ్చాడు. కొన్నేళ్లుగా మూలమూలా తిరుగుతున్నాడు. తన భార్య పిల్లలు హైదరాబాద్లో ఉన్నట్టు తెలుసుకున్నాడు. తీరా ఇక్కడికి వచ్చాక తెలిసిందేంటంటే ఆమెకు మళ్లీ పెళ్ళయిందని. దీంతో పోలీసులను ఆశ్రయించాడా ఆఫ్ఘన్ దేశీయుడు.
దీనంగా కనిపించే మొహం, మాసిన గడ్డంతో కనిపిస్తున్న ఇతని పేరు మసూద్ యాకూబ్ ఖాన్. ఆఫ్ఘనిస్తాన్కు చెందిన ఇతనికి అదే దేశానికి చెందిన నీలోఫర్తో పెళ్లైంది. వీళ్ళిద్దరి వివాహ జీవితం వయసు 18 ఏళ్లు. వీళ్లకు 16 ఏళ్ల ఘాజల్ అనే, 14 ఏళ్ల ఇమ్రాన్ అనే కొడుకు, 10 ఏళ్ల సబాహున్ అనే మరో కొడుకు కూడా ఉన్నాడంటే వీళ్లదెంతటి వివాహ బంధమో తెలుసుకోవచ్చు. ముగ్గురు పిల్లలు ఆఫ్ఘనిస్తాన్లోనే జన్మించారు. 5 ఏళ్ల క్రితం ఢిల్లీ వచ్చి కుక్గా జాబ్ చేస్తున్నాడు మసూద్. ఢిల్లీలోని ఆఫ్ఘనీయులుండే బోగల్ ప్రాంతంలో నివాసముండేది ఈ కుటుంబం. 4 ఓ రోజు పనికెళ్లి ఇంటికొచ్చేసరికి భార్యా పిల్లలు కనిపించలేదు. ఇంట్లో నీలోఫర్ రాసిన లేఖ కనిపించింది. తన కోసం వెతకొద్దని, పిల్లల్ని తీసుకుని దూరంగా వెళ్లిపోతున్నానని రాసింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు మసూద్ భార్యా పిల్లల కోసం ఢిల్లీ గల్లీ గల్లీ తిరిగాడు. ఎక్కడ వెతికినా అదే నిరాశ. అలా దేశంలో ఎన్నో ప్రాంతాల్లో తన భార్యా పిల్లల కోసం అన్వేషించాడు. ఆఖరున హైదరాబాద్లో ఉన్నట్టు ఆచూకీ సంపాదించాడు. 4 నెలల క్రితం హైదరాబాద్ వచ్చాడు. హానెస్ట్ మహిళా మండలి అధ్యక్షురాలు సల్మా జాఫర్ చొరవ తీసుకుని అన్ని చోట్ల ఆరా తీశాడు. గోల్కొండ పోలీసులను ఆశ్రయించడంతో ఇతని భార్య పిల్లలు ఎక్కడున్నారో తెలిసింది. అత్తాపూర్లోని అమాస్ టవర్స్లో ఉండే అక్బర్ అనే వ్యక్తితో తన భార్యకు పెళ్లయిందని తెలిసి షాక్ అయ్యాడు. అక్బర్ను పెళ్లి చేసుకోవడంతో నీలోఫర్కి ఓ బాబు కూడా పుట్టాడు. 4 నెలల బాబుతో పాటు తనకు పుట్టిన ముగ్గురు పిల్లలు కూడా ఇక్కడే ఉన్నట్టు గుర్తించారు. నీలోఫర్ తనకు విడాకులివ్వకుండానే వేరొకరిని పెళ్లాడింది. కాబట్టి ఈ పెళ్లి చెల్లదని అంటాడు మసూద్. దయచేసి నీలోఫర్ను ఈ అక్రమ వివాహం నుంచి తప్పించి పిల్లలతో సహా తమను ఆఫ్ఘన్ పంపాలని కోరుతున్నాడు. తనకు తన పిల్లలంటే ఎంతో ఇష్టమని, తన భార్య పిల్లల ముందు తనను చెడ్డవాణ్ణి చేయడంతో వాళ్లు కూడా అదే నమ్మారని వాపోతున్నాడు మసూద్.
भी उसको तलाक नहीं दिया। इनका नामा एज हिंदू मज़हब में, मुसलमान भी, ईसाई मज़हब में पहले तलाक, बाद में दूसरा निकाह, ये जायज़ नहीं है। और मेरे बीवी अफ़गानी है, उसका पासपोर्ट भी नहीं है, उसका पासपोर्ट भी नहीं है, वीज़ा भी नहीं है। यहाँ का क्या लाउन है? मैं आपको ऑफिस में पहले आती हूँ, आप इंडिया ने पहले लोग पूछते हैं कि आप इंडिया ने हर जगह से जाते, आधार कार्ड दे दो। मुझसे पूछ लिया कि मेरा नाम मसूद है, पहले पासपोर्ट दिखा दो। मेरी बीवी भी पासपोर्ट नहीं है, कह दिया कि इन अभी निकाह कर दिया।
వీసా లేకుండా భారత్లో అక్రమంగా నివసిస్తున్న ఆఫ్ఘనిస్తానీ అయిన నీలోఫర్ను అరెస్టు చేశారు పోలీసులు. వివాహిత అయిన పరాయి దేశస్తురాల్ని పెళ్లాడినందుకు అక్బర్ను కూడా అరెస్టు చేసి చర్లపల్లి జైలుకు తరలించారు. హైదరాబాద్లో అక్రమంగా నివసిస్తూ నీలోఫర్ ఆధార్ కార్డు సైతం పొందినట్టు గుర్తించారు పోలీసులు. భర్తకు విడాకులివ్వకుండానే మరొకరిని పెళ్లాడినందుకు నీలోఫర్ను అరెస్టు చేసి చంచల్గూడ మహిళా జైలుకు తరలించారు. ఏ నేరం చేయకున్నా తల్లితో పాటు భారతీయుడైన 4 నెలల బాబు కూడా జైలు పాలయ్యాడు. ఆఫ్ఘన్ జాతీయురాలైన మసూద్ కుమార్తె ఘాజల్ను అడ్డలోని వసతి గృహానికి తరలించారు. ఇద్దరు మగపిల్లల్ని సైదాబాద్లోని హోంకు పంపారు. ఇకనైనా మసూద్కు భార్యా పిల్లల్ని అప్పగించాలని కోరుతున్నారు మహిళా మండలి నేతలు.
ఆవిడ ఢిల్లీకి వచ్చింది సార్. ఢిల్లీ నుండి మిస్ అయింది. అంటే అక్బర్ ఒకడు కాడు, ఈమె అందరినీ ఇట్లనే యూజ్ చేసుకుంటూ వస్తుందంట ఢిల్లీ బాంబే నుండి. అక్బర్ కంటే ముందు నజీర్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆ నజీర్తో కొంచెం గొడవ అయింది. నజీర్ని వదిలిపట్టి అక్బర్ని పట్టుకుంది. నజీర్ ఏం చేశాడంటే ఇతన్ని కాల్ చేసి పిలిచాడు, నీ భార్య ఎక్కడుందని. అతన్ని అడ్రస్ ఇచ్చాడు. 4 సంవత్సరాల నుండి వెతుక్కుంటూ తిరుగుతున్నాడు. భార్య పిల్లలు పిల్లల నంబర్ 208 దగ్గర అమ్మాయిలో దొరికారు సార్. మేము వెళ్ళి పట్టుకున్నాం, మేమే వెళ్ళాము. మళ్ళీ ఇక్కడ నుండి పిఎస్లో నుంచి సబ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చారు. మేము వెళ్ళి రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాం. కార్లో కూర్చుకొని స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ చేసుకుంటూ కూర్చున్నారు సార్ వీళ్ళు.
ఆఫ్ఘన్ జాతీయుడైన మసూద్కు అతని భార్య పిల్లల్ని అప్పగించే అధికారం తమకు లేదు. కోర్టుకు వెళ్లాల్సిందిగా సూచిస్తున్నారు పోలీసులు. అక్బర్కు నీలోఫర్ను పెళ్లాడే నాటికే భార్య, 5 పిల్లలున్నట్టు తెలుస్తోంది. మనవలు, అల్లుళ్లు సైతం ఉన్నారు. ఒక అక్బర్ మాత్రమే కాదు, నీలోఫర్కు అంతకన్నా ముందు మరొకరితోనూ సంబంధం ఉన్నట్టు తెలుస్తోంది. ఇలాంటి మహిళలను అసలు ఉపేక్షించకూడదని అంటున్నారు మహిళా సంఘం నేతలు.